Please like and subscribe. Vihari ఇంకా వాళ్ళ మర్దలు సహస్రాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. ఇంకా అందరూ గుడి దగ్గర కలుసుకుంటారు. ఇంకా విహారి మేనత్త పద్మజ విహారి వాళ్ళ అమ్మ మనసులో ఏముందో తెలుసుకోమని అంటుంది. ఇంకా దానికి విహారి వాళ్ళ అమ్మ నా తప్పు సర్దిద్దుకోవడానికి ఇది ఒక అవకాశం, నా కొడుకు ఇష్ట ప్రకారం సహస్రతో పెళ్లి చేసుకుంటాం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి అంటుంది. ఇంకా విహారి చెప్పాను కదా అత్తయ్య, మా పెళ్లితో రెండు కుటుంబాలు కలవాలి. ఇంకా కాదంబరి మీ అత్తయ్య చేతిలో చేయి వేసి ఆ మాట చెప్పు విహారి అని అంటే ఇంకా విహారి పద్మ చేతిలో చేయి వేసి అత్తయ్య నీకు మేనల్లుడుగా ఈ ఇంటి వారసుడిగా నేను మాట ఇస్తున్నా, నేను నీ కూతురు సహస్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, తనని నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా అత్తయ్య, నువ్వు మా పెళ్లి చేసి మా గుమ్మంలోకి అడుగు పెడితే చాలు అని చెప్పి అంటాడు. ఇంకా ప్రకాష్ ఓ my God ఇంత పెద్ద బండరాయి వేసావేంట్రా అని చెప్పి అంటే ఇంకా పద్మజ సహస్ర అని అంటుంది. ఇంకా సహస్ర నీ ఇష్టమే నా ఇష్టం అమ్మ అని అంటుంది. ఇంకా పద్మజ నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది, ఇప్పుడు నా కూతుర్ని అడ్డు పెట్టుకొని నా మనసు మార్చాలని చూస్తున్నారు, రేపు ఏదైనా తేడా జరిగితే ఏడుస్తూ కూర్చోడాలు దూరంగా వెళ్ళిపోవడాలు ఉండవు, గుర్తు పెట్టుకోండి, ఇది హెచ్చరిక అనుకుంటారో మరేమైనా అనుకుంటారో మీ ఇష్టం అని చెప్పి అంటుంది. ఇంకా విహారి అత్తయ్య రెప్పపాటులో కూడా ఏ పొరపాటు జరగనీయమని చెప్పి అంటే ఇంకా పద్మజ సరే నేను ఒప్పుకుంటున్నా అని చెప్పి అంటుంది. ఇంకా అందరూ సంతోషంతో గుడిలోకి వెళ్ళి తాంబూలాలు మార్చుకుంటారు. ఇంకా విహారి సహస్ర కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా విహారి మాటలు తలుచుకొని ప్రకాష్ షాక్ అవుతాడు. విహారి మేనకోడలి పెళ్లి జరిగే లోపల విహారి కనకం పెళ్లి చేసేయాలి అని, లేదంటే అమెరికా వెళ్ళలేను అనుకొని ఇంకా ఇద్దరికి కాల్ వాళ్ళని విహారి తల్లిదండ్రులుగా కనకం ఫ్యామిలీతో మాట్లాడిస్తారు. వారం రోజుల్లో విహారి అమెరికా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడని, ఈలోపే పెళ్లి చేసి అమెరికా కనకాన్ని తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాడని అంటాడు. ఇంకా ప్రకాష్ ఆదికేశవ్ని ఒప్పించేస్తాడు. వారం రోజుల్లో పెళ్లి చేయడానికి ఇంకా ఆదికేశవ్ సిద్ధమవుతాడు. ఇంకా మరోవైపు సీతారాముల కళ్యాణంలో విహారి ఫ్యామిలీ అంతా పాల్గొంటారు. ఇక సహస్ర తనకి పెళ్లి ఫిక్స్ అయిందని ఇంకా వాళ్ళ ఫ్రెండ్తో చెప్పి సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా విహారి వాళ్ళ అమ్మ సరదాగా మాట్లాడుతూ ఉంటే సహస్ర అక్కడికి వెళ్తుంది. ఇద్దరితో ప్రేమగా మాట్లాడుతుంది. ఇద్దరిని చూస్తుంటే జలసీగా ఉందని, ఇద్దరు ఒకరంటే ఒకరికి ప్రాణంగా చూసుకుంటున్నారని అంటుంది. మీలాంటి తల్లి కొడుకుల్ని చూస్తుంటే ఎవరికైనా జెల్సీగానే ఉంటుందని అంటుంది. ఇంకా విహారి వాళ్ళ అమ్మ సహస్రకు నీకు ఈ పెళ్ళి అంటే ఇష్టమేనా అని అడిగితే ఇష్టమని సహస్ర అంటుంది. విహారి కూడా నాకు ఇష్టం లేకుండా ఏ పని చేయడని చెప్తుంది. ఇంకా సహస్ర అత్త బావలతో సెల్ఫీ తీసుకుంటుంది. ఇంకా తల్లి కూతుర్లకి అసలే పోలిక లేదని విహారి అంటుంది. ఇక కనకం ఫ్యామిలీ సీతారాముల కళ్యాణం కోసం వచ్చారు అంటే కళ్యాణం అయిపోయిందని పూజారి అంటాడు. ఇక కనకం అందరికీ హారతి ఇస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న విహారిని చూసి హారతి తీసుకువెళ్తుంది. ఇంకా తాను పెళ్లి చేసుకోబెత్తా అనుకొని ఇంకా విహారిని ఏవండి హారతి తీసుకోండి అని అంటుంది. ఇంకా విహారి నేను మీకు నచ్చానా అని అడుగుతుంది. ఇంకా విహారి ఏంటి అలా అడుగుతుందని చెప్పి అనుకుంటాడు. ఇంకా విహారి ప్రకాష్ కనకాలకు పెళ్ళి అనుకుంటాడు. కనకాన్ని పొగుడుతూ ఉంటాడు. ఇంకా అమెరికా గురించి టెన్షన్ పడొద్దని చెప్తాడు. ప్రకాష్ తనలో తాను తనకు వేరే దారి లేదని అమెరికా వెళ్ళడానికి నిన్ను అడ్డం పెట్టుకున్నాను సారీ అని మనసులో విహారిని చూసి అనుకుంటాడు. మరోవైపు ఇంకా రాముల వారి కళ్యాణం పెట్టిన చీరను తీసుకుందామని సహస్రం తీసుకోమని పద్మజ వెళ్తే ఆ చీర కనకం తీసుకుంటుంది.
పద్మజ కోపంతో ఆ చీర నా కూతురికి ఇవ్వకుండా ఈ అమ్మాయికి ఎందుకు ఇచ్చారని అంటుంది. ఇంకా పంతులు మీద కో కోప్పడుతుంది. కనకం ఆ చీరని ఇచ్చేస్తే పంతులు వద్దు అంటాడు. ఇంకా కనకం వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి సీతమ్మ చీర పంతులు ఇచ్చారని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రకాష్ వచ్చి పెళ్లి ఏర్పాట్లు చేసుకోమని చెప్పి అంటాడు. Thank you for watching. Please subscribe my channel.